శ్రీ మౌలాలి స్వామి ఆశీస్సులతో DMK Bulls డి కాశీవల్లి గారు గన్నెపల్లి గ్రామం అర్ధవీడు మండలం ప్రకాశం వద్ద కోర్టులో కొనసాగుతున్న యజమాని చిరునామా డ్రాలో ఆరో జతగా. శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో పయ్యాల లక్ష్మి గారు చెల్లోపల్లి సిఎస్పురం ప్రకాశం వారు సిద్ధంగా ఉండాల.
అన్న అన్న కొంచెం వెనక్కి రా, కొద్దిగా కొద్దిగా. చాలు చాలు.
మొదటి రౌండ్ అనగా 400 అడుగుల దూరాన్ని 50 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత 51 సెకండ్లో పూర్తి చేసుకుంటే ఈ జత 50 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నది. శ్రీ మౌలాలి స్వామి ఆశ్రతో డి కాశీవల్లి గారు గన్నెపల్లె గ్రామం అర్ధవీడు మండలం ప్రకాశం బాధ్యత కోర్టులో కొనసాగుతున్న యజమాని చిరునామా.
ఆగు గుద్దమల్సించాల మెయ్యడి యాడికి ఏం కిడ్నాప్ చేసిర్రా? దొంగ నా కొడుకురా ఇది. ఏముంటుందిలేరా అభి అడిబొందా వెంకటస్వామి పైన నీ ఎద్దులు కడుతుంది, ఎద్దులు కడుతుండే. ఇప్పుడే ఇంకా అది అయిపోతే పందా ఇంకా ఇంకా కళ్యాణ్
రెండవ రౌండ్ అనగా 800 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 11 సెకండ్లలో పూర్తి చేసుకొని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నది.
చిన్న ఏ చిన్న
ఈ రోజు ఈ యొక్క హనుమాన్ జయంతి పురస్కరించుకొని 6 6 పళ్ళలోపు బల ప్రదర్శన గాను ఆ యొక్క రైతులకు అన్నదానాన్ని తయారు చేసిన వారు RV Subbaiah railway and company వారు ఈ రోజు ఈ యొక్క రైతులకు అన్నదానాన్ని స్పాన్సర్ చేసిన వారు అన్నదాత సుఖీభవ.
నా ఓసారి జనాలు ఎన్నికలన్నా ఎద్దుల కదిలిసి భయపడద్దు. చెట్టు కింద ఒక్కడికి ఎన్నికేయాలా గుంపులు ఉండద్దన్నా.
ఓ పెద్ద ఏంట్రా?
మూడవ రౌండ్ అనగా 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 27 సెకండ్లో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. మొదటి స్థానానికి 17 సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి 3 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. నాలుగవ రౌండ్ అనగా 1600 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నవి. అనగా మొదటి స్థానానికి 30 సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి 10 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. DMK bulls D కాసిమల్లి గారు, గన్నెపల్లె గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం వద్ద ఐదవ జతగా ఐదవ రౌండ్ లో కొనసాగుతున్నవి. లైన్ పూర్తిగా టచ్ కావాలా?
ఏ చిన్న.
ఐదవ రౌండ్ అనగా 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నది. మొదటి స్థానానికి 55 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నది. మొదటి స్థానానికి 55 సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి 30 సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ప్రస్తుతానికి జత రెండవ స్థానంలో కొనసాగుతున్నది.
తలవకి ఎవరో ఒకరు అడ్డొస్తా ఉన్నారు. ఈ పట్ట వెళ్ళినప్పుడల్లా ఎవరో ఒకరు వస్తున్నారు. ఎద్దుని చూద్దామంటే
నో కొన్న అడ్డమంటానా?
లైవ్ లేదు, వీడియో. అదే Raja Ongole Gittalu.
అవకాశం ఉంది రంగారెడ్డి, పోరాటం చేయాలి మరి. పచ్చనట్ల కట్ట చీలకూడదంటే పోరాటం చేయాలి. మనం తేడా వస్తే కట్ట చీలుతుంది.
ఏం చూస్తున్నావురా? మీరాడి బండ మీద నువ్వు వచ్చిన మీద మోహన్ లెక్క. సరే లెట్ట ఉండు.
ఆరవ రౌండ్ అనగా 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 1 నిమిషము 2 సెకండ్లు వెనకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము ముందంజలో కొనసాగుతూ ప్రస్తుతానికి ఈ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నది.
తీసుకుంటున్నాను చెబుతా. కుత్తలు కొదిస్తాడు.
తమ్ముడు ఎదురులేయాలి. ఆ ఏడండి రాజా, జనాలు పక్కన ఏమని చెప్పని వెనక ఒకసారి.
మన లేండన్న.
అడ్రస్ లేడు ఆయన ఆడి పోయినా ఇవాళ కొట్టే లచ్చ
ఏడవ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 55 సెకండ్లో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 1 నిమిషము 15 సెకండ్లు వెనకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 12 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. అనగా మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి ముందంజ కొనసాగుతున్నా. అన్న, కమిటీ వారు సహకరించాలి. ఎవరైతే రెండు చేతులు వాడితే వాళ్ళని బయటికి పంపండి, వాళ్ళకి రెస్ట్ వస్తుంది. అన్నా, సార్లు గమనించాలా, రాష్ట్రీయ అంతర్రాష్ట్రీయ నియమ నిబంధనలు అనుసరించి క్రమశిక్షణ పాటించి ఒక చేత మాత్రం కొరలు ఉపయోగించాలా. నీకు సమయం చివరి 5 నిమిషాలు మాత్రమే, అనగా 10 నిమిషాల సమయం పూర్తయినది.
ఎన్నో కూడా పెట్టి
8వ రౌండ్ అనగా 3200 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేస్తున్నవి. ఈ రౌండ్ లో ఒక్క అడుగు దూరం లాగినా కూడా 4వ స్థానంలో కొనసాగవచ్చు.
నువ్వు అందరికి గబ్బు లేపినావు అనుకో.
మొదటి స్థానానికి 1 నిమిషము 30 సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి 2 నిమిషము 58 సెకండ్లు ముందంజ కొనసాగుతున్నవి. అనగా మొదటి స్థానానికి వెనకబడి రెండవ స్థానానికి 1 నిమిషము 58 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి.
నువ్వు రావచ్చునా? చదువుకోవాలి.
మీరు అటు చివరికి వెళ్ళి ఒక్క అడుగు దూరం లాగితే మూడవ స్థానంలోను, 52 అడుగుల దూరం 4 అడుగుల దూరం లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళాలా, ఒక్క అడుగు దూరం లాగితే మూడవ స్థానంలోను, 55 అడుగుల దూరం లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. అన్న మీరు ఆట బయలుదేరా, అటు నీకు సమయం చివరి 3 నిమిషాలు మాత్రమే.
9వ రౌండ్ అనగా 3600 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నవి. ఈ రౌండ్ లో 55 అడుగుల దూరం లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ప్రస్తుతానికి జత రెండవ స్థానంలో కొనసాగుతున్నది. డ్రాలో ఆరో జత అందుబాటులోకి రావాలా?
దానికి ఉపయోగం దాని
శ్రీ రౌతుల రంగమ్మ తల్లి ఆశీస్సులతో
మీరు అటలే రే, లైవ్ కట్టం లేండి మీరు అటుండు. రే రవి అటలే, రోడ్డు నరసింహ కట్టుండు, మీరు సగం అడ్డం.
పయ్యాల లక్ష్మి గారు చెర్లోపల్లి జత అందుబాటులో రావాలా? సిఎస్పురం మండలం పయ్యాల లక్ష్మి గారు చెర్లోపల్లి గ్రామం సిఎస్పురం మండలం అందుబాటులోకి రావాలా?
ఈయనది ఏందయ్యా
కాడి కట్టుకొని
రే అటందే.
జనాలు గుప్పతి లైవ్ ఏమవుతుంది?
ఆ గొడుగుండే ఆ మధ్యలో పెట్టుకునేటోడు గొడుగు లేదు మా ఇంట్లో పెద్దది అసలు.
ఏది గొడుగు ఇరిగిపోయినా? గొడుగు లేవా ఇళ్ళ ఎవరు కాడా ఇరిగిపోయినాయి అన్ని.
పయ్యాల లక్ష్మి గారు సిఎస్పురం మండలం చెర్లోపల్లి గ్రామం ప్రకాశం జిల్లా అందుబాటులోకి రావాలా?
మధ్యలో పెట్టుకుంటాడు చిన్నది మా ఇంట్లో పో, మా నాన్న అడుగు అటు పోయిండు పో.
తెచ్చిండు పొద్దున చిన్నది సరిపోలేదేమో.
అన్నా సరిపోదా చిన్నది రాజనా?
చిన్నదా ఎట్లా తెమ్మను సరి చేసుకుంటా.
తేప మధ్యలో పెట్టుకుంటాడు, ఈడ అడ్డమైంది, ఎట్టు కాకుండా కుదరడం లేదు.
ఆటయా.
10వ రౌండ్ అనగా నీకు ఆఖరి నిమిషం మాత్రమే. 4000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకొని
అసలు పక్కకు జరిపితే ఎవ్వరు ఉండరు.
2 నిమిషాల 29 సెకండ్లు మొదటి స్థానానికి వెనుకంజలో కొనసాగుతున్నవి.
రెండు
ప్రస్తుతానికి జత రెండవ స్థానం. అలా కరెంటు అన్న
మనం బయట తిరిగేటోళ్ళని తిట్టించుకోకూడదు, తెలుసు కావచ్చు.
జరుగు జరుగు, ఇటు పక్కన ఎద్దులు నిలబడుతున్నారు.
30 సెకండ్లు,
జరగండి రా.
20, 10 సెకండ్లు.
ఎవరెవరు నువ్వు పడదీరి నీ ముడకుతా పడ పట్టుకుని ఎట్ట చెయ్యి, పడ పట్టుకుని కొంచెం
ఐదవ జతగా శ్రీ మౌలాలి స్వామి DMK bulls డి కాసివలి గారు, గన్నెపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం వద్ద వారికి కేటాయించిన 15 నిమిషాల సమయం పూర్తయ్యేసరికి 10 రౌండ్లు పూర్తి చేసుకొని 11వ రౌండ్ లో 162.2 ఇంచుల దూరంతో 4162.2 ఇంచుల దూరం లాగి ఐదవ జతగా రెండవ స్థానంలో కొనసాగుతున్నవి.
మూడో జత అయ్యేసరికి
4162.2 ఇంచుల దూరం లాగి ఐదవ జతగా రెండవ స్థానంలో కొనసాగుతున్నవి. ఆ తదుపరి శ్రీ